వైసీపీ కీలక నేత, వైసీపీ అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ ఇటీవల వైసీపీలో కొత్తగా జాయిన్ అయిన మహిళా దళిత మీద చెప్పు తీసుకొని కొట్టబోయాడు అనే విషయం ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ పరిసర ప్రాంతాల్లో సంచలనంగా మారింది. ఇక మొదటి నుంచి వైసీపీ భావజాలంతో పెరిగిన ఈ యనమల నాగార్జున యాదవ్ వైసీపీ అధికార ప్రతినిధిగా కాకుండా సాక్షి టీవీ కూడా అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. సరే, ఆయన అభిమానం అలాంటిది. గత ఎన్నికల్లో అయితే ఆ రాయలసీమ నుంచి తీసుకొచ్చి నరసరావుపేటలో ఎంపీగా పోటీ చేయించాలని భావించారు. కానీ ఈ నేత నోటి దురుసుతో ఆ అవకాశం కూడా చేజారిపోయింది. తాజాగా తాడేపల్లి ప్యాలెస్లో ఒక దళిత మహిళా నేత, టీడీపీకి చెందిన ఒక మంత్రికి బంధువు కూడా, సమీప బంధువు, ఆమె వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకుంది. ఎందుకంటే కూటమిలో ఆమె అన్యాయం జరగలేదట. సరే, ఆమె ఇష్టం, ఏ పార్టీలో కానీ వెళ్ళవచ్చు. అయితే అక్కడే ఉన్న నాగార్జున యాదవ్ గతంలో ఈమె చేసిన విమర్శలు గుర్తు చేసుకొని చెప్పు తీసుకొని కొట్టాడు అని అంటున్నారు, కొట్టబోయాడు అని మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఇక వాళ్ళు దళితులంతా మొత్తం ఏదైతే జాయిన్ అవ్వడానికి వచ్చారో వాళ్ళంతా నాగార్జున యాదవ్ కార్యాలయం నుంచి బయటకు వస్తే ఇక ఆయన సంగతి తేలుద్దామని చెప్పేసి దాదాపుగా 8 గంటల సేపు వెయిట్ చేశారంట. ఇక ఎవరైతే సకల శాఖ మంత్రి ఉన్నాడో గతంలో, ఆయన వీళ్ళంతా ఏంది ఇంకా ఇక్కడే ఉన్నారు పోలేదా అని అడిగితే ఆయన నాగార్జున యాదవ్ సన్మానం చేయడానికి ఉన్నారు అని చెప్పే సమాచారం అందడంతో వాళ్ళందరినీ లోపలికి పిలిపించి నాగార్జున యాదవ్తో క్షమాపణ చెప్పించి భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా చూసుకుంటా అని చెప్పి వారంతా అక్కడి నుంచి వెళ్ళిపోయిన దాకా సజ్జల రామకృష్ణారెడ్డి అక్కడే ఉండి వాళ్ళందరినీ పంపించి ప్రస్తుతానికైతే సమస్యను పరిష్కరించారు. ఇక దళితులు అంటే వైసీపీ, వైసీపీ అంటే దళితులని ప్రచారం చేసుకుంటూ ఉంటారు. మాస్క్ అడిగితే సుధాకర్ యాదవ్ అని కొట్టి కొట్టి చంపి పిచ్చోడని ముద్రేశారు. 29 సంవత్సరాలు డాక్టర్గా ప్రాక్టీస్ చేసిన వ్యక్తిని పిచ్చోడని చెప్పేసి హాస్పిటల్లో చేర్చి రకరకాల కాంబినేషన్లో మందులేసి ఆయన చంపేశారు. ఇక ఎమ్మెల్సీ అనంతబాబు వైసీపీ అధికార ప్రతినిధి, ఆయన డ్రైవరు దళితుల్ని సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇంటికి పార్సిల్ చేసి శవాన్ని పంపించారు. ఇక బాపట్లలో బీసీ ఒక చెల్లెల్ని వేధిస్తున్నారని చెప్పేసి ప్రశ్నించినందుకు ఆ అన్నని ఒక 5 వైసీపీ మూకలు పెట్రోల్ పోసి పెట్టారు. ఇవన్నీ వాళ్ళ గుర్తురావు. దళితుల మీద చెప్పు తీసుకొని దాడి చేయడానికి వచ్చాడు పార్టీ ఆఫీసులోనంటే వైసీపీ పార్టీలో కుల వ్యవస్థ ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఇలాంటి వారిని కనుక వైసీపీ ప్రోత్సహిస్తే ఆ పార్టీ పుట్టగతులు లేకుండా పోతుంది. ఇప్పటికైనా ఆ పార్టీలో మిగిలిన వారు కనుక వారి యొక్క భావజాలాన్ని మార్చుకోకపోతే ఆ పార్టీకి భవిష్యత్తు లేదు అని చెప్పవచ్చు.